కమ్మ నాయకుడైన చంద్రబాబు నాయుడిని విపరీతంగా పొగిడి ఆయన సంతృప్తి కోసం ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీద ఇష్టానుసారంగా మాట్లాడినందుకు రెడ్లు ఆయనను అనుమానంగా చూస్తారు, కులద్రోహిగా భావిస్తారు. పెద్దిరెడ్డి అని పేరున్నా ఇంత చక్కగా కమ్మవారి పార్టీలో ఒదిగిపోయి చంద్రబాబుకు తమకంటే బాగా భజన చేస్తాడని, ఇందులో ఏదో మతలబు ఉందని ఆయనను కమ్మవాళ్లు కూడా అనుమానంగా చూస్తారు. ఎవరేమనుకున్నా తన పంతా మార్చుకోడాయన. తను చెప్పాల్సింది చెప్పేస్తాడు, చేయాల్సింది చేసేస్తాడు. తెలుగుదేశం పార్టీ కమ్మ వాసన వేస్తున్నదని అని కూడా అంటాడు. ఇప్పుడు కూడా ఆయన ఇదే అభిప్రాయంతో ఉన్నట్లుంది. అదే ఆయన మార్క్ రాజకీయం. ఇంతకీ పెద్దిరెడ్డి ఎవరో తెలుసుగా, అనంతపురం ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి. ఆయన ఏం మాట్లాడినా వైరల్ అవుతోంది. ఏం మాట్లాడితే మీడియా హైలైట్ చేస్తుందో ఆయనకు బాగా తెలుసు. అందుకే ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడి సంచలనం సృష్టిస్తూ ఉంటారు. ఎక్కువసార్లు తన కులం మీద చురకలేస్తూ ఉంటారు. జగన్ రంగం మీదకి వచ్చాక అది మరీ ఎక్కువైంది. రాష్ట్రంలోనే సీనియర్ పొలిటీషియన్ అయిన రాజశేఖర్ రెడ్డి పోయాక రెడ్ల నాయకత్వం నిజానికి దివాకర్ రెడ్డికి రావాలి. దాన్ని జగన్ తన్నుకుపోయాడు. దీంతో ఆయనకు ఇంపార్టెన్స్ తగ్గిపోయింది. రెడ్లు ఆయన్ను సీరియస్గా తీసుకోవటం మానేశారు. ఆ ఆవేదన ఆయనలో కనిపిస్తోంది. స్వయంగా రెడ్డి అయినా ఆయన కమ్మలతో సఖ్యత కోరుకుంటున్నారు. అది ముఖ్యమంత్రి చంద్రబాబుకు బాగా నచ్చింది. అందుకే ఆయనకు కొంతమేరకు ఇంపార్టెన్స్ ఇచ్చినట్లు కనబడుతుంది. ఆయన కుమారుడు పవన్కు టికెట్ ఇచ్చారు. తమ్ముడు కుమారుడు అస్మిత్ను కూడా ప్రోత్సహిస్తున్నారు. పోలింగ్ సందర్భంగా మధ్యాహ్నం నుంచి హింసాత్మక సంఘటనలు పెరిగాయని, దీని వెనుక వైసీపీ వాళ్ళున్నారని ఆయన అన్నారు. దీనికి కారణం అధికారంలోకి వస్తే తమ మీద బుక్ చేసిన కేసులను జగన్ ఎత్తివేస్తాడనే ధీమాయే అని వ్యాఖ్యానించి దివాకర్ రెడ్డి మరొకసారి సంచలన వార్త అయ్యారు. పరోక్షంగా చంద్రబాబు విధానాల వల్ల రాష్ట్రంలో రెండు పెద్ద కులాల మధ్య పోలరైజేషన్ జరిగిందని కూడా చెప్పారు. రెడ్లలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలన్న పట్టుదల కనిపించింది. అందుకే రెడ్లందరూ ఈసారి ఎన్నికల్లో చావో రేవో అన్నట్లు పోరాడారు. అయితే మహిళలు ఆ కోరిక నెరవేరనీయకపోవచ్చు. స్త్రీమూర్తుల దెబ్బతో రెడ్ల కోరిక నెరవేరటం లేదని దివాకర్ రెడ్డి చెప్పారు. దివాకర్ రెడ్డి గత ఎన్నికల్లో అనంతపురం నుంచి లోక్సభకు ఎంపికయ్యారు. ఇప్పుడు ఆయన కుమారుడికి తావిచ్చి తాను ఎన్నికల రాజకీయాల నుంచి తప్పుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఆయన ఒక సలహా కూడా ఇచ్చారు. దాదాపు చంద్రబాబు నాయుడు గెలిచినట్లు ఆయన ఈ సలహా ఇవ్వటం విశేషం. ఆయన సీరియస్గా సలహా ఇచ్చారా లేక నవ్వుతూ ఇలా చెప్పారా తెలియదు కానీ చంద్రబాబు కూడా తనలాగే కొడుక్కి పట్టాభిషేకం చేయాలని అన్నారు. వచ్చే ఐదేళ్లలో లోకేష్ను ముఖ్యమంత్రిని చేసే విషయం చంద్రబాబు ఆలోచించాలి. అయితే లోకేష్ను ముఖ్యమంత్రి చేయాలంటే అన్ని సామాజిక వర్గాలను ఆయన దగ్గరకు తీసుకోవాలని, పరోక్షంగా కమ్మల మీదే మమకారం చూపడం మంచిది కాదన్నట్లు చెప్పారు. ఇప్పుడు రాష్ట్రంలో జరిగిన కమ్మారెడ్డి పోలరైజేషన్ గురించి చెప్తూ కమ్మలు ఓవైపు, రెడ్లు మరోవైపు అనే సామాజిక ధోరణి రాజకీయాల్లో మంచిది కాదని ఆయన వ్యాఖ్యానించారు. జగన్ అధికారంలోకి వస్తే కేసులు తీసేస్తాడనే నమ్మకం వైసీపీ శ్రేణుల్లో దాడులకు పాల్పడ్డాయని, ఈ రోజు ఉదయానికి గాని వాళ్లకు జరగబోయేదేమిటో తెలియదని అన్నారు.
చంద్రబాబును స్త్రీమూర్తులు, వృద్ధులే గెలిపిస్తున్నారని జేసీ దివాకర్ రెడ్డి అన్నారు.